నిన్న నేను మా యువ నాయకులు కార్తిక్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో కేటీఆర్ గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా పార్టీలో చేయడానికి కారణం, నేను గతంలో కూడా కరోనా డివిజన్ పార్టీ అధ్యక్షునిగా కూడా ఇక్కడ మా సబితమ్మ గారిని కొనసాగించాను. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ మాకు కొన్ని పార్టీ పట్ల కోపం కాక మేడం పట్ల కూడా ఇబ్బంది లేకుంటే కొంత గ్రూప్ పాలిటిక్స్ వల్ల నేను పార్టీ వదిలిపోవడం జరిగింది. వదిలిపోయిన తర్వాత కేఎల్ఆర్ గారి దగ్గర నేను ఆయన సమక్షంలో చేరిన తర్వాత అతనితో మనకు మొత్తం ఇమడలేకపోయినాం. ఇక్కడున్న మనకున్న గౌరవం అక్కడున్న గౌరవాన్ని కంపేర్ చేసుకుంటే అసలు కేఎల్ఆర్ ఎక్కడ కూడా బీసీలకంటూ గౌరవం ఇయ్యడు. వాళ్ళు ఇలా జనరల్గా మనం రాజకీయాలు చేస్తాం, ఏ నాయకుడైనా ఏ సామాజిక వర్గం మనకు కానీ రెడ్డి కానీ ఓసీ కానీ గౌడ్స్ కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ మనం వేదిక మీద కూర్చున్నప్పుడు బాబు ఆగండి, మన వేదిక పైన కూర్చున్నప్పుడు మన పక్కన ఓరుండ్రా ఏ సామాజిక వర్గాలు ఉన్నారని చెప్పి ఒకసారి తొంగి చూసుకుంటాం అటు ఇటు. వాళ్ళన్నా కనపడకుంటే ఇంత సామాజిక వర్గాలు లేనప్పుడు అదొక రాజకీయ నాయకుని లక్ష్యం, అదొక బాధ్యత. మనం లేనప్పుడు మనం పక్కకి పిలుచుకొని అయ్యే బాబు పలానా వాళ్ళు లేరు వేదిక పైన అదని పిలిపించండి అని చెప్తాం. అటువంటిది ఏమీ లేకుండా వాళ్ళు ఎక్కడ మీటింగులు పెట్టినా కూడా ఒకే వర్గం ఒకే సామాజిక వర్గం చెప్పినట్టు ఫస్ట్ రో మొత్తం వాళ్ళే ఉంటారు. ఒక పక్క కేఎల్ఆర్ గారు, ఒక పక్క చెల్లా నరసింహారెడ్డి, ఒక పక్క పారిజాత నరసింహారెడ్డి, ఓ పక్కన అమరీందర్ రెడ్డి, ఓ పక్కన అట్లా చెప్పుకుంటూ పోతే వివిధ వాళ్ళ ఏనుగు జంగారెడ్డి, ఇట్లా ఒక మంది 10 మంది వాళ్ళే ఉంటారు. వాళ్ళ తర్వాత మనం కనీసం వాళ్ళకి ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా అరే అవతల ఒక కాసాని జ్ఞానేశ్వర్ లాంటి ఒక బలమైన క్యాండిడేట్ ఒక బీసీ పోటీ చేస్తుండు, మనమే కూర్చుంటే ఎట్లా వేదిక పట్ల మనకు కూడా బీసీలు బలమైన ఉన్నారని చెప్పి ఒక్క బలమైన బీసీ క్యాండిడేట్ ఇలా కాంగ్రెస్ పార్టీ లేడు. ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్పమని చెప్పండి, ఎవరైతే బీసీలు బలంగా ఉన్నారో చెప్పమని ఒక బీసీలే లేరు, ఉన్న బీసీలను మొత్తం అణచివేయడానికి ప్రయత్నం చేశారు. నేను అనేకమైన వేదికల పట్ల బీసీల కోసం గలమెత్తినని, ఈ ప్రాంతంలో జ్యోతిరావు పూలే బొమ్మ విగ్రహం స్థాపించడని, అట్లాంటివి ఎన్నో చేసిన బీసీల కోసం ఇదంతగా పాటుపడే వ్యక్తులు మేము. బీసీల కోసం అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళము. ఇలా మాలాంటి వాళ్ళకి అక్కడ గౌరవం లేకుండా అవతల అభ్యర్థి ఒక బీసీ నాయకుడు ఉండు, అరే బీసీలే ఉన్నారు కాబట్టి మా గౌరవం ఇవ్వట్లేదు. దయచేసి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు కానీ నా తర్వాత చేరిన వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా ఆత్మగౌరవం ఎవరికైతే ఉందో మనం చేరిన వాళ్ళు వాళ్ళంతా కూడా తిరిగి మళ్ళీ మా పార్టీకి వస్తారు. ఆత్మగౌరవం లేని వాళ్ళు రాజకీయాలు కొనసాగుతారు కేఎల్ఆర్తో పాటు, లేకుంటే మనం ఎక్కడ పోలేమని రాజకీయాలకైనా వదులుకొని పోతారు తప్ప. మొన్న మీర్పేటలో 7 మంది కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు. ఇలా 7 మంది కౌన్సిలర్లు అంతా కూడా కార్పొరేటర్లు అంతా కూడా బీజేపీ పార్టీకి పోయారు. ఇక రానున్న రోజుల్లో కూడా అరవింద్ అని నాతో మొదలైంది ఆల్ఫాబెటికల్ ఏ రేపు జెడ్ వరకు కూడా మేము పోయిన వాళ్ళం అందరం కూడా తిరిగి మా గూటికి వస్తారని చెప్పి నేను సబితమ్మ గారికి పూర్తిగా చెప్పిన. అక్కడ ఏం జరుగుతుందమ్మా, అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు, ఎవరు కూడా సంతోషంగా లేరు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరంగా. మీరు ఒక్కసారి మాట్లాడితే వాళ్ళంతా మన పార్టీలోకి వస్తారు తిరిగి అంటే అయ్యా ఖచ్చితంగా వాళ్ళందరినీ మనం తీసుకుందాం, ఎవరైతే మన పార్టీ కోసం ఎవరైతే పనిచేసి వస్తారని చెప్పి తీసుకుందాం. ఒకరిద్దరు నాయకులు చిల్లర మల్లరగాలు ఉంటే వాళ్ళు కొంత స్వార్థాల కోసం డబ్బుల కోసం దానికోసం పోయిన వాళ్ళు ఉంటే మనకు వద్దని చెప్పి మిగిలిన వాళ్ళందరూ వస్తారు. మీరు మాట్లాడండి, అరవింద్ శర్మ గారిని మాడమని చెప్పింది, మా ఇంకెనకు చెప్పింది. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అందరికీ కూడా కాల్ఫార్ చేస్తాను. మన పార్టీ సర్వే చేసుకుంటే ఇవాళ మనం నంబర్ 1 పొజిషన్లోకి వస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళు 1 అనుకున్నారో అది 3కి పడిపోతుంది అని చెప్పి అనుకుంటారు. మొన్న ఒక పార్టీ నాయకుడు అంటాడు, కాంగ్రెస్ పార్టీ సరూర్నగర్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది. అరే అయినా సరూర్నగర్ పార్టీలో బీఆర్ఎస్ ఖతమైందో ఖతం కాలేదో సాయంకాలం నుంచి మా ప్రచారం ఏందో తీస్తాం. మేము ఎంతమంది ఉన్నారో ఫోటో పంపినాం. రేపు ఫుల్ వెజ్గా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఓటర్ మహాశయులకు మీరు ఇచ్చిన హామీలు ఏం చేసారో, నరేంద్ర మోడీ చేసిన తప్పులు ఏంటివో, ఈ దేశానికి పట్ల దీని నష్టం ఏందో అన్ని వివరించుకుంటా ప్రతి ఓటర్ని ప్రాధేయపడి మా బీసీ అభ్యర్థి కాసాని గారిని గెలిపించడని చెప్పి ప్రతి ఓటర్ అడుగుతాం. రేపు రానున్న రోజుల్లో కూడా అత్యధిక ఇప్పుడే మా అంకిరెడ్డి గారు, మా శర్మ గారు చెప్పినట్టు మొన్న.